ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి పెద్దల్లాగా ఉన్నవి లేనివి, లేనివి ఉన్నట్టుగా ప్రచారం చేసుకోవడం, ఈరోజు ఇండిగోకి సంబంధించి వార్ రూమ్లో లోకేష్ దాన్ని మానిటర్ చేస్తున్నాడని చెప్పి చెప్పి ఆ పళ్ళు రాలగొట్టుకునేటువంటి పనులు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయదు. లేని అవసరం లేనటువంటి వాటిని ఆపాదించుకొని దాని ద్వారా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం ఎన్నడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేసేటువంటి పరిస్థితి లేదు. ఉన్నవి లేనివి, అవసరం ఉన్నా లేకున్నా తమకేదో మైలేజ్ వస్తుందని చెప్పి చెప్పి భావించి ఈరోజు ప్రతి ఒక్కటి ఆపాదించుకొని ఆనందించేటువంటి పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం. కాబట్టి అటువంటి విధానాలు కాకుండా ఈరోజు తాత్కాలికంగా ఈరోజు ఏదైతే మీరు చేసేటువంటి ప్రచారాలు, దుష్ప్రచారాలు ఉన్నవి కేవలం తాత్కాలికం మాత్రమే. శాశ్వతమైనటువంటి పనులు ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం, దాన్ని విస్మరించి ఈరోజు మీరు ప్రైవేటీకరణ చేయాలనేటువంటి తాత్కాలికమైనటువంటి నిర్ణయాలతో ప్రజలకు సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టి మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఏదైతే చంద్రబాబు నాయుడు చేపట్టాడో దానికి సర్వత్రా అన్ని పార్టీల నుంచి, ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములైనటువంటి పార్టీలు, వాళ్ళకు సంబంధించినటువంటి విద్యార్థులు, వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రులు, వాళ్ళ సానుభూతి పరులు అందరూ కూడా ఈరోజు వీధుల్లోకి వచ్చి ఎస్ చంద్రబాబు నాయుడు చేసింది తప్పు, దీన్ని మేమందరం ఖండిస్తున్నాం, మీతో ఏకీభవిస్తున్నాం, మీతో కలిసి అడుగులు వేస్తాం, దీనికి మా మద్దతు ఇస్తామని చెప్పి చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతు ఇచ్చి దీన్ని ముందుకు నడిపించింది. కాబట్టే ఒక్కసారి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గాలకు సంబంధించి సహకరించినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ప్రత్యేకించి గ్రామ గ్రామాన, వార్డు వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు లాగా కుక్కర కోడికి కుక్కర తెగులు తెగితే పడుకున్నట్టుగా నిద్రపోయినట్టు కాకుండా అధికారం లేకున్నా వెంటనే దాని నుంచి తేరుకుని బయటకు వచ్చి ఎన్ని ఇబ్బందులు పెట్టినా, పోలీస్ కేసులు బనాయిస్తున్నా ఎక్కడా లెక్క చేయకుండా ప్రతి ఇంటికి వెళ్ళి ఇదిగో ఇది పరిస్థితి అని చెప్పి చెప్పి దానికి సంబంధించినటువంటి కరపత్రం అందించి మీరు మద్దతు ఇవ్వండి అని చెప్పి కోరిన వెంటనే దాదాపుగా అన్ని కుటుంబాలు మద్దతు ఇచ్చాయి. ఎవరైనా మద్దతు ఎవరేమోనని చెప్పి చెప్పి వెళ్ళిపోతున్నా కొంతమంది పిలిచి ఏమి మేము తెలుగుదేశం పార్టీ అని మీరు మమ్మల్ని విస్మరించి వెళ్ళిపోతున్నారా, చంద్రబాబు నాయుడు చేసినటువంటి దీన్ని మేము ఖండిస్తాం, రండి మేము సంతకాలు పెడతామని చెప్పి చెప్పి స్వచ్ఛందంగా ఎన్నో కుటుంబాలు, కరుడు కట్టినటువంటి తెలుగుదేశం కుటుంబాలు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకుల్ని, కార్యకర్తల్ని ఆహ్వానించి ఈ సంతకాల సేకరణలో భాగస్వాములయ్యారు. వాళ్ళందరికీ కూడా ఒకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.